Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో పల్లెటూరు పిల్ల అనే కథని మీతో షేర్ చేసుకోబోతున్నాను. శోభాయమానంగా అలంకరింపబడ్డ శోభనపు గది. అది విరజిమ్ముతున్న సౌరభాలను ఆస్వాదించుతూ తన జీవితాన్ని నూతన వెలుగులతో నింపడానికి వస్తున్న నవవధువుకు ఆహ్వానం పలికేందుకు ఉత్సుకతతో ఎదురుచూస్తున్నాడు రేవంత్. గుమ్మం దగ్గర ఏ చిన్న అలికిడి అయినా ఆమె వచ్చిందేమోనన్న ఆశ. శ్వేత ఫాస్ట్ గర్ల్, పాల గ్లాసుకు బదులు బీర్ బాటిల్తో శోభనపు గది ప్రవేశం చేయదు కదా అన్న చిలిపి తలంపు మొలకెత్తడంతో చిన్నగా ఉలిక్కిపడి అమ్మో అనుకున్నాడు. అతను మధురోహాలలో తేలియాడుతుండగానే గదిలో అడుగుపెట్టింది శ్వేత, చేతిలో గ్లాసుతో. ఆమెను చూసి రెప్పవేయడం మర్చిపోయాడు రేవంత్. శ్వేత అందగత్తె, ఫెయిర్గా, స్లిమ్గా, పొడవుగా, మల్లెతీగల బార్బుడ్ హెయిర్తో బార్బీ బొమ్మలా ఉంటుంది. నాభి కింద నుండి కట్టిన పాము కుబుసం లాంటి తెల్ల చీర మిసమిసలాడే ఆమె మేని లావణ్యంతో పోటీ పడుతోంది. బిగుతుగా ఉన్న బ్లౌజ్ పిటపిటలాడే ఆమె యవ్వనానికి అద్దం పడుతోంది. చేతులకు పెట్టుకున్న మెహందీ మనోహరంగా ఉంది. ఆమె పూసుకున్న అత్తరు సువాసనలు మేని సుగంధాలతో మిళితమై మత్తెక్కిస్తున్నాయి. ఆమె చేతిలోని గ్లాసును అందుకోబోయాడు. ముందు మురిపాలు, ఆ తర్వాతే పాలైనా ఆ పాలైనాను అందామె నూను సిగ్గుతో. అయినా ఇవి పాలు కాదు, కిక్కిస్తుందని కోక్ తీసుకొచ్చాను. తెల్లబోయాడు. అంతలోనే తేరుకొని ఆమె బుగ్గలు అందుకున్నాడు. కెవ్వుమందామె. ఉలికిపడి కళ్ళు తెరిచాడు రేవంత్. తన గదిలో బెడ్ మీద ఉన్నాడు. మంచం పక్కన బుగ్గ మీద చేత్తో రుద్దుకుంటూ బొంగమూతితో అతన్నే చూస్తోంది దుర్గా, పనమ్మాయి. ఏంటి రేవంత్ బాబు, ఒంగొని దుప్పటి సర్దుతుంటే నాకు ముఖం పట్టుకొని బొగ్గ కొరికేశావు అంది చిరుకోపంతో. బిత్తరపోయాడు రేవంత్. తాను కౌగిలించుకున్నది శ్వేతను కాదా, దుర్గనా? అంటే అదంతా కలేనా? గొప్ప నిరుత్సాహానికి గురయ్యాడు. సారీ దుర్గా, ఏదో కళ వస్తేను అన్నాడు అపాలజెటిక్గా. కిసుక్కున నవ్విందామె. ఆమె కేకను ఆలకించి పరిగెత్తుకు వచ్చారు రేవంత్ తల్లి మహాలక్ష్మి, తండ్రి ఈశ్వర్రావు, నానమ్మ జానకమ్మ. ఏమిటే, ఏమైంది, ఎందుకలా అరిచావు? ఆతృతగా అడిగింది మహాలక్ష్మి. నీ కొడుకు దాన్ని ఏమైనా గోకాడేమో అంది జానకమ్మ మెల్లగా. దుర్గా ఎక్కడ చెప్పేస్తుందోనని భయం భయంగా చూశాడు రేవంత్. గది తుడుస్తుంటే బొద్దింక ఒకటి ఎగిరొచ్చి నా మీద పడిందండి అంది దుర్గా. అమ్మయ్యా అనుకొని ఊపిరి పీల్చుకున్నాడు. ఓ అంతేనా, ఏ బల్లో పిల్లో మీద పడితే భయపడాలి కానీ ఆఫ్టరాల్ బొద్దింకకే గుండెలు అదిరేలా అరవాలా అన్నాడు ఈశ్వర్రావు. జానకమ్మకు మాత్రం ఏదో అనుమానంగానే ఉంది. ఎర్రగా కందిన దుర్గ బుగ్గ, ఆమె వాలకం, మాటల్లో తడబాటు, మనవడి బిత్తర చూపులు కంటికి కనిపించని వర్చువల్ రియాలిటీని దేన్నో చూపిస్తున్నాయి ఆమెకు.
గది త్వరగా తుడిచేసి కిందకు రా, అంట్లు తోమాలి అని దుర్గతో చెప్పి గుమ్మం వైపు నడిచింది మహాలక్ష్మి. ఈసారి ఏ బల్లో మీద పడగలదు, జాగ్రత్త అన్నాడు ఈశ్వర్రావు. అమ్మగారు, రేవంత్ బాబుకి త్వరగా పెళ్లి చేసేయండి అమ్మా అని దుర్గ అనడంతో ఆగి ఆశ్చర్యంతో చూసింది మహాలక్ష్మి. ఆహా, నిద్రలో ఏదో కలవరిస్తుంటేను అంది దుర్గ. ఏం మేం చేయమన్నామా అంది జానకమ్మ నిష్ఠూరంగా. మావాడు ఊ అనాలే కానీ నా మేనకోడలు పల్లవి సిద్ధంగా లేదు అన్నాడు ఈశ్వర్రావు. మహాలక్ష్మి భర్త వంక మిర్రున చూసింది. నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్, పల్లెటూరు పిల్లను చేసుకోవాల్సిన కర్మ వాడికేమిటి అంది. ఏం పల్లెటూరి పిల్లలు ఆడపిల్లలు కాదా? ఆ మాటకొస్తే నేను చేసుకోలేదు అన్నాడు ఈశ్వర్రావు. నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్, మీరు ఏజీ ఆఫీస్లో గుమాస్తా చురుగ్గా చూసిందామె. నా బంగారు తండ్రి ఓ అందమైన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. సినిమా మమ్మీలా మాట్లాడకు, ఆనక వాడు కోరుకున్నది దక్కకపోతే దేవదాస్ అయిపోగలడు వేటకారంగా అన్నాడు అతను. మీరు మాత్రం బొమ్మరిల్లు ఫాదర్లో ఫోజు కొట్టడం లేదు అంది మహాలక్ష్మి. మీ చెల్లెలు కూతురు కదా అని స్కూలుకు వెళ్ళడానికి భయపడి చదువుకు అర్ధాంతరంగా స్వస్తి చెప్పిన ఆ పిరికి పిల్లను చేసుకోవాలని వాణ్ణి శాసించడం లేదు. వారి గొడవతో లేచి వాష్రూంలో దూరాడు రేవంత్. 26 ఏళ్ల రేవంత్ హ్యాండ్సమ్గా ఉంటాడు. ఓ ఎంఎన్సీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నెలకు 1,00,000 రూపాయల జీతం అందుకుంటున్నాడు. అతని మేనత్త కూతురు పల్లవి అతని కంటే 4 ఏళ్లు చిన్నది. కాటుకు దిద్దిన చారడేసి కన్నులతో చూడముచ్చటగా ఉంటుంది. లంగా ఓణీలతో సింపుల్గా ఉంటుంది. పొరుగుళ్ళో 10వ తరగతి చదువుతున్నది కాస్త హఠాత్తుగా వెళ్లడం మానేసింది. తర్వాత ఇంటి నుండే ప్రైవేటుగా కట్టి 10th pass అయింది. గ్రామంలోని చిన్నపిల్లలకు వయోజనులకు ఉచితంగా చదువు చెబుతుంటుంది. తండ్రిది వ్యవసాయం. బావంటే పల్లవికి ఇష్టం. ఇకపోతే రేవంత్కి మరదలంటే ఇష్టమూ లేదు, అయిష్టమూ లేదు. పల్లవి పిరికిది, పొరుగురు వెళ్ళి చదువుకోవడానికి భయపడి చదువు మానేసింది. పుట్టు బుద్ధెరిగాక ఆ పల్లెటూరు తప్ప బయటి ప్రపంచం చూసి ఎరగదు. పట్టణపు జీవితంలో ఇమడలేదు. ఇది పల్లవి గురించి మహాలక్ష్మి యొక్క చులకన భావన. కొడుకు అందమైన అమ్మాయిని ప్రేమించి పెళ్లాడుతాడని మహాలక్ష్మి తరచూ అనడంతో రేవంత్ తనకు తెలియకుండానే అలాంటి యువతి కోసం అన్వేషణ ఆరంభించాడు. అతని అన్వేషణ ఓ రోజు ఆఫీస్ కెఫెటేరియాలో అంతమైంది.
అదే కంపెనీలో ఆ మధ్యనే కొత్తగా చేరిన శ్వేత రేవంత్ని ఆకట్టుకుంది. ఇంచుమించు అతని వయసే ఉంటుంది ఆమెకు. అందంగా ఉంటుంది. మోడ్రన్ దుస్తులను ధరిస్తుంది. అనర్గళంగా మాట్లాడడమే కాక బోల్డ్గా కనిపిస్తుంది. అంతకు మునుపు లంచ్ తన సీట్లోనే తినేవాడు రేవంత్. ఇప్పుడు శ్వేతను చూడటం కోసమే రోజూ లంచ్ బాక్స్ తీసుకుని క్యాంటీన్కి వెళ్తున్నాడు. శ్వేత ఆమె స్నేహితురాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేస్తారు. వారికి చేరువలో మరో టేబుల్ వద్ద కూర్చుంటాడు అతను. రేవంత్ని గమనిస్తున్న శ్వేత స్నేహితురాళ్ళు, గురుడికి నువ్వు తెగ నచ్చేసినట్టున్నావే శ్వేత, ఎప్పుడూ క్యాంటీన్ ముఖం చూడనివాడు ఇప్పుడు నీ ముఖం చూడ్డానికే రోజూ వస్తున్నాడు అని నవ్వారు. రేవంత్ని ఏడిపించాలని నిర్ణయించుకున్న శ్వేత అతన్ని చూసి చిరునవ్వు నవ్వేది. అతను కంగారుగా చూపులు మరల్చుకోవడం చూసి నవ్వుకునేది. ఓసారి తానే హాయ్ అంటూ పలకరించింది అతన్ని. హాయ్ అన్నాడు తడబాటుతో. నా బాకీ ఎప్పుడు తీరుస్తారు అడిగింది కొంటెగా. మీ బాకీయా? ఏమిటది తెల్లబోయాడు అతను. ఐస్ క్రీమ్ చప్పరించినట్లు నా అందాన్ని జుర్రేసుకుంటున్నారుగా. ఆ అబ్బే అదేం లేదే అంటూ అతను కంగారుగా అక్కడి నుంచి జారుకుంటుంటే వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకుంది. మరో రోజున అనుకోకుండా ఆఫీస్ లిఫ్ట్లో తారసపడ్డారు ఇద్దరు. వేరెవరూ లేరు అందులో. హాయ్ అంటూ పలకరించిందామె. తన ఫ్లోర్లో దిగిపోతూ మనం పెళ్లి చేసుకుందామా అనేసి కిసుక్కున నవ్వింది. ఎదురు చూడని ఆ సంఘటనతో రేవంత్ మనసు ఆ రోజంతా పని మీద లగ్నం కాలేదు. గాలిలో ఉయ్యాలలూగింది. దాని పర్యవసానమే శ్వేతతో అతని రంగుల కల. ప్రపంచంలో హఠాత్తుగా మీటూ హవా రేగింది. చూస్తుండగానే అది తుఫానుగా మారి సామాజిక మాధ్యమాల సాయంతో సునామీ అయింది. మీటూ, నేను సైతం. American movie mogul Harvey Weinstein తనపైన అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఓ నటి చేసిన ఆరోపణ దానికి శ్రీకారం చుట్టింది. తాము ఆ కామాంధుడి బాధితులమేనంటూ మరికొందరు యువతులు ముందుకు రావడం జరిగింది. వారిలో ప్రముఖ హాలీవుడ్ తారలు ఉండడం విశేషం. ఏ ఉద్యమానికైనా తొలి అడుగు ముఖ్యం. ఒక మహిళ ధైర్యంగా ముందుకు రావడంతో అన్నేళ్లు తమకు జరిగిన అత్యాచారాలను లోలోపలే అణుచుకొని నిశ్శబ్దంగా బాధపడుతున్న ఎందరో వనితలు ముందుకు వచ్చి పురుషుల వల్ల తమకు జరిగిన పరాభవాలను, అవమానాలను బహిరంగంగా పంచుకోవడం జరిగింది. మహిళలపైన అత్యాచారపు ఆరోపణలను ఎదుర్కొంటున్న వారిలో ఎందరో సెలబ్రిటీస్ ఉండడం శోచనీయం. ఆ ఆరోపణల నేపథ్యంలో కొందరు తమ పదవులను కోల్పోవడం జరిగింది.
రేవంత్ పనిచేసే కంపెనీ యానివర్సరీ సెలబ్రేషన్స్ ఓ స్టార్ హోటల్లో జరుగుతున్నాయి. స్టాఫ్ అంతా వినోదాలతో సందడి చేస్తున్నారు. డ్యాన్స్ ఫ్లోర్ మీద కొందరు మ్యూజిక్కి అనుగుణంగా డ్యాన్స్ చేస్తున్నారు. వారిలో శ్వేత కూడా ఉంది. శ్వేత ముంబై గర్ల్, మోడ్రన్ కల్చర్కు అలవాటు పడింది. అప్పుడప్పుడు ఆమె పబ్కి వెళ్తుందని, బీరును నీరులా త్రాగేస్తుందని లోగడ ఆమె స్నేహితురాళ్ల కబుర్ల ద్వారా గ్రహించాడు రేవంత్. ఇప్పుడు ఆమె వెస్ట్రన్ డ్యాన్స్ చేస్తుంటే కళ్ళప్పగించి చూశాడు. అనంతరం బఫే ఆరంభమైంది. అందరూ ప్లేట్లతో ఎగబడ్డారు. రేవంత్ వడ్డించుకుని వచ్చేసరికి శ్వేత కనిపించలేదు. ప్లేట్ పట్టుకుని ఒక్కో మెతికే కతుకుతూ ఆమె కోసం వెతికాడు. ఓ గదిలో కబుర్లు చెప్పుకుంటూ చెలోక్తులు ఆడుకుంటూ స్నేహితురాళ్లతో కలిసి డిన్నర్ చేస్తోంది శ్వేత. మంచినీటి స్థానంలో బీర్ బాటిల్స్ ఉన్నాయి. గుమ్మం పక్కనే ఆగిపోయాడు రేవంత్. ఈ మధ్య మీటూ హవా ప్రపంచమంతా వీస్తోంది. మీ అభిప్రాయం ఏటే అని అడిగింది ఓ యువతి. పురుషులందు పుణ్యపురుషులు అరుదయ్యా అని తెల్లమవుతోంది అని ఒక ఆమె జవాబు ఇవ్వడంతో పక్కున నవ్వారంతా. అన్నట్టు శ్వేత, పీజీలో ప్రొఫెసర్ ఎవడో నిన్ను మొలెస్ట్ చేయబోయాడని, సహకరించకపోతే పరీక్షలో ఫెయిల్ చేస్తానంటూ బెదిరించాడని ఓసారి చెప్పావు కదూ. నువ్వు కూడా మీటూ మూమెంట్లో పాల్గొని ఆ రాస్కెల్ని ఎక్స్పోజ్ చేయొచ్చు కదా అంది ఒక ఆమె. అమ్మో, వాణ్ణి ఎక్స్పోజ్ చేయడం మాట దేవుడెరుగు, ముందు నేను నవ్వుల పాలవుతాను భయంగా అంది శ్వేత. ఆశ్చర్యంతో ముఖాలు చూసుకున్నారంతా. నీలాంటి బోల్డ్ గర్లే ఇలా భయపడితే ఎలాగే? బోల్డా నా బొందా, నా పేరెంట్స్కి తెలిసిందంటే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రారంటూ నన్ను ఉతికి ఆరేసేస్తారు అంది శ్వేత. ఈమె బోల్డ్నెస్ వెనుక ఇంత బేలతనముందా అనుకుని తెల్లబోయాడు రేవంత్. 2 రోజుల తర్వాత రాత్రి టీవీలో మీటూ ప్రోగ్రాంలో మహిళలు కొందరు ఒక్కొక్కరుగా తమ తమ చేదు అనుభవాలను పంచుకుంటుంటే ఈశ్వర్రావు మహాలక్ష్మి కుటుంబం కుతూహలంతో తిలకిస్తోంది. అందుకే అన్నారు, అందమైన ఆడదాన్ని చూస్తే బ్రహ్మకైనా పుట్టు రెమ్మ తెగులు అని అంది జానకమ్మ. అది ప్రాస కోసం ప్రాకులాటలేవే, దేవుణ్ణి అంటే కళ్ళు పోతాయి అన్నాడు ఈశ్వర్రావు. మహాలక్ష్మి రేవంత్ నవ్వారు. అంతలో తెర ముందుకు వచ్చిన అమ్మాయిని చూసి ఉలిక్కి పడ్డారంతా. ఆమె ఎవరో కాదు, ఈశ్వర్రావు చెల్లెలి కూతురు పల్లవి. నేను హై స్కూల్లో చదువుతున్నప్పుడు ఖోఖో ఆడేదాన్ని. మా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ నాతో అసభ్యంగా ప్రవర్తించేవాడు. ఏదో ఒక వంకతో నా శరీరాన్ని ఎక్కడెక్కడో తాకేవాడు. ఒళ్ళంతా తడిమేవాడు. అతని కూతురు నేను స్నేహితురాలమని కూడా ఆలోచించేవాడు కాదు. అతని చర్యలు నాకు కంపరమెక్కించేవి. ఇంట్లో చెప్పడానికి భయపడి నా బాధను ఎవరితోనూ చెప్పుకోలేక క్లాస్ రూమ్లో ఒంటరిగా కూర్చొని ఏడ్చేదాన్ని.
స్కూల్కు వెళ్ళడానికి భయమేసేది. తరచూ స్కూల్ ఎగ్గొట్టేస్తుంటే ప్రిన్సిపల్ నన్ను పిలిచి బాగా తిట్టారు. పరీక్షకు కూర్చోనివ్వనని వార్నింగ్ ఇచ్చారు. ఓసారి ఏకంగా నన్ను ముద్దు పెట్టుకోబోయాడు ఆ టీచర్. దాంతో ఇంటికి వెళ్ళి మా అమ్మతో చెప్పుకొని ఏడ్చాను. ఫలితంగా నా చదువుకు ఫుల్ స్టాప్ పడింది. ఫిర్యాదు చేస్తే మన పరువే పోతుందంటూ నన్ను స్కూల్ మార్పించేశారు నా తల్లిదండ్రులు. ఆ తర్వాత నేను ఇంటి నుండే ప్రైవేటుగా పరీక్షకు కట్టి 10th pass అయినా కాలేజీకి పంపడానికి మా వాళ్ళు ఒప్పుకోలేదు. పల్లవి చెప్పుకుపోతుంటే ఆ గదిలో భయంకర నిశ్శబ్దం ఆవరించుకుంది. పెళ్లి కావాల్సిన ఆడపిల్ల టీవీలో కనిపించి తన పైన జరిగిన అత్యాచారం గురించి బట్టబయలు చేసుకుంటే పెళ్లి సంబంధాలు రావని నన్ను వారించబోయారంతా. కానీ ఎందరో యువతులు, వివాహిత స్త్రీలు నిస్సంకోచంగా ముందుకు వచ్చి ఉద్యమానికి బలం చేకూర్చుతుంటే స్వార్థంతో పిరికిదానిలా ఇంట్లో కూర్చోవడం నా వల్ల కాలేదు. ఇప్పటికీ నేను బయటపడి ఆ ముష్కరుడి ఆకృత్యాలను సమాజానికి చాటకపోతే నాలాంటి అమ్మాయిలు ఎందరికో అన్యాయం చేసిన దాన్నవుతాను. అవ్వా, ఎంత బరి తెగించింది అంది మహాలక్ష్మి పల్లవి మీద అక్కసుతో. ఇంతవరకు అయ్యో పాపం అన్నావు, మన పిల్ల ఇన్నేళ్లుగా తన గుండెల్లో గూడు కట్టుకున్న బాధను బయట పెట్టుకుంటుంటే బరి తెగించిన దానిలా కనిపిస్తోందా నీకు అన్నాడు ఈశ్వర్రావు తీక్షణంగా. జానకమ్మ కోడలి వంక కోపంగా చూస్తూ మూతి తిప్పుకుంది. పల్లవి పలుకులు రేవంత్ని కలిచివేశాయి. అంతవరకు ఆమె చదువు మానేసినందుకు చిన్న చూపు ఉండేది. ఇప్పుడు నిజం తెలియడంతో నిర్ఘాంతపోయాడు. జాలి వేసింది. నిర్భయంగా ముందుకు వచ్చి టీవీ కెమెరాల సాక్షిగా తన అనుభవాన్ని పంచుకున్న మరదలి తెగువ అతన్ని ఆకట్టుకుంది. శ్వేత గుర్తుకు వచ్చింది అతనికి. ఆ సోకాల్డ్ మోడ్రన్గా స్వార్థంతో భయంతో తన రహస్యాన్ని తనలోనే దాచుకుంది. పల్లెటూరు పిల్ల పిరికిది అని ఎద్దేవా చేయబడ్డ పల్లవి ధైర్యంగా మీటూ అంటూ ముందుకు వచ్చింది. ఆమె నిజాయితీ అతనికి నచ్చింది. జోహార్లు పల్లవి అనుకున్నాడు మనస్ఫూర్తిగా. అమ్మా, నేను పల్లవిని పెళ్లి చేసుకుంటాను. తాంబూలాలు పుచ్చుకోవడానికి మంచి రోజు చూడండి అనేసి మరో మాటకు ఆస్కారం లేకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయిన రేవంత్ పలుకులకు మహాలక్ష్మి అవాక్కైతే ఈశ్వర్రావు జానకమ్మలు ఆశ్చర్య ఆనందాలతో ముఖాలు చూసుకున్నారు. ఎంతో ధైర్యంతో తనకు జరిగిన అన్యాయాన్ని బట్టబయలు చేసిన మన పల్లెటూరి పిల్ల కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.